హరే కృష్ణ. అందరికీ నమస్కారం. భక్తి పరిమళం ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో శ్రీమద్భగవద్గీత ఏడో అధ్యాయమైనటువంటి జ్ఞాన విజ్ఞాన యోగం నుండి పంతొమ్మిదవ శ్లోకము మరియు భావాన్ని తెలుసుకుందాం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. మరొకసారి, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. భావం: అనేక జన్మల పిదప జ్ఞాని అయినవాడు, అనగా భగవత్తత్వమును ఎరిగినవాడు, సర్వము వాసుదేవమయమే అని భావించి నన్ను శరణు పొందును. అట్టి మహాత్ముడు లభించుట అరుదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. వివరణ: జ్ఞాని కావాలంటే ఒక జన్మ సరిపోదు. ఎన్నో జన్మల తర్వాత గాని జ్ఞాని కాలేడు. అటువంటి జ్ఞానికి ఈ ప్రపంచమంతా వాసుదేవమయమవుతుంది. అటువంటి వాళ్ళు ఉండడం చాలా దుర్లభం, అరుదుగా ఉంటారు. ఈ మానవులలో అతి కొద్ది మంది మాత్రమే ఈ జనన మరణ చక్రం నుండి ముక్తి కొరకు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కో జన్మలో కొద్ది కొద్దిగా పుణ్యం సంపాదించుకుంటూ, పోగు చేసుకుంటూ, జ్ఞానం సంపాదించుకొని, గత జన్మ వాసనలను పోగొట్టుకుంటూ, తుదకు పరమాత్మకు తనకు భేదం లేదు అనే స్థితికి చేరుకుంటున్నారు. అప్పుడు సర్వం పరమాత్మమయంగా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.